వీర్లపల్లి శంకర్ గారు పిఏనా అండి మీరు?
అవునండి, హేమంత్ నా పేరు.
హేమంత్ ఏడున్నాడు ఆ ఎమ్మెల్యే గాడు?
సార్ సార్ కొడంగల్ పోయిండు.
మాకు బద్దలు భాషింగాలు చేస్తున్నాడు కదా, మాకు బద్దలు భాషింగాలు అయితే వాని బద్దలు భాషింగాలు అయితే చూస్తాము. ఏడున్నాడు ఆడు?
వస్తారు సరే
కొడంగల్ పోయిండా? ఎప్పుడు వస్తాడండి హైదరాబాదు
చెప్తాం చెప్తాం.
అని గుద్దపలిచి కొట్టుకుంటుండా ఎమ్మెల్యే? షాద్నగర్కి ఎమ్మెల్యే ఆడు, ఎల్మోలకు కాదు. ఎల్మోలో బద్దలు భాషింగాలు చేసి బద్దలు భాషింగాలు కడతా అంటాడా? ఎవరిని బద్దలు భాషింగాలు కడతా రేపు ఆదివారం చూపిస్తాము.
అలా చూసే ఫోన్ చేస్తారు.
ఏ మాట్లాడేటప్పుడు మాట్లాడే తరీకా తెలియదా ఆయనకి ఎమ్మెల్యే ఉండి?
హలో, సరే సరే, అవునవును, మేము కూడా చెప్తాం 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 చెప్తాం.
చెప్పండి మీరు, ఆయన పిఏనే కదా, చెప్పండి. అది మాట్లాడే మాట్లాడే పద్ధతి అండి అది.
అవునవును, కరెక్టే కరెక్టే. అదే అది ఏ సందర్భంలో ఎన్నో ఇంటర్వ్యూలో మాట్లాడినట్టున్నాడు అది. సరే సరే చెప్తాంలేండి.
అది బద్ద బల్ల గుల్లి మరీ చెప్తున్నాడు ఆడు. మీ ఎల్మోలకు బద్దలు భాషింగాలు చేస్తారా అంటే ఆడు ఎమ్మెల్యేనా లేకుంటే రౌడీ ఆడు?
అదే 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 అది మన ఏ సందర్భంలో అయింది ఏంది ఏం కదా, మేము కూడా ఇన్ఫార్మ్ చేస్తాం లేండి సార్.
చేయండి, రేపు ఆదివారం చూపిస్తాం.
అవును,
ఆ ఎల్మోల సత్తేందో రేపు ఆదివారం చూపిస్తాం. వాడు ఎమ్మెల్యే అయితే వనికి తొత్తు ఆడు, రేవంత్ రెడ్డికి తొత్తు.
అదే
రేవంత్ రెడ్డి కాలు నాకమని పోయి ఆడు ఎమ్మెల్యే రేవంత్ రెడ్డికి, మాకు కాదాడు.
అదే
లుచ్చా నా కొడుకు రెండు సార్లు కాంగ్రెస్ పార్టీ ఒకసారి బీఎస్పీ నుంచి పోటీ చేసి ఓడిపోయిన, చిత్తు చిత్తు ఓడిపోయిన ఇలా మా మీద మాట్లాడతాడు ఆడు.
సరే సరే, ఇక అవన్నీ ఎందుకు లేండి ఇప్పుడు ఏదైనా ఏమన్నా ఉంటే సరే చెప్తాం సార్.
అరే ఎందుకు నేనండి మా మనోభావాలు దెబ్బతినట్లేదా?
కానీ
మీ ఎమ్మెల్యే బద్దలు భాషింగాలు చేస్తా అంటే మా మనోభావాలు దెబ్బతినట్లేదా? ఎమ్మెల్యేనా రౌడీ ఆడు, లేకుంటే వీధి కుక్కనా ఆడు?
అదే అదే సరే సరే మళ్ళీ.
రాజ్య కుక్క.